కార్తీక దామోదర మాసం. ఈ కార్తీక దామోదర మాసంలో చేసే పూజలకు విశేషమైన ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. స్కంద పురాణంలో కార్తీక మాసం యొక్క విశిష్టతను అనేక రెట్లు వర్ణించారు. శ్రీ మహావిష్ణువును దామోదర నామంతో పూజించటం, దీపారాధన చేయటం అశ్వమేధ యాగం చేసినంత పుణ్యాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, ఈ పూజల వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుందని, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని పొందవచ్చునని విశ్వాసం. ఈ నెల అక్టోబర్ ఏడవ తేదీన ప్రారంభమై నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ముగుస్తుంది. రాత్రి ఏడు గంటల తర్వాత దామోదరునికి నేతి దీపహారతిని ఇవ్వండి.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులభ్రాజమానం. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులభ్రాజమానం.